హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. So మేమైతే రీసెంట్గా యనమదుర్రు వెళ్ళాము. ఇది వచ్చేసి శక్తీశ్వర స్వామి ఆలయం అనమాట. అతి ప్రాచీన శివాలయము. భీమవరంకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలోని యనమదుర్రు అనే గ్రామంలో ఉందన్నమాట ఈ శక్తీశ్వర స్వామి ఆలయం. ఈ శక్తీశ్వర ఆలయాన్ని తూర్పు చాళుక్యుల కాలంలో నిర్మించారు. పన్నెండవ శతాబ్దంలో ఢిల్లీ సుల్తాన్లు ఉన్నారు కదా, వాళ్ళు దండయాత్రలు చేసినప్పుడు ఈ ఆలయం మీద కూడా దండయాత్ర చేసినప్పుడు చాలా డ్యామేజ్ అయిందనమాట. తర్వాత అలాగ మరుగున పడిపోయింది. తర్వాత అభివృద్ధిలోకి వచ్చిందనమాట ఈ శక్తీశ్వర ఆలయం. యమధర్మరాజు గారు జీవుల ప్రాణాలను తీసుకుని వెళ్ళిపోతారు కదా. సో యమధర్మరాజు గారు అలా తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు అందరికీ విసుగు వస్తుంది కదా. యమధర్మరాజు గారు అనగానే మనం భయపడతాం కాబట్టి ఆయన శివుణ్ణి కోరుకుంటే శివుడు నువ్వు ఇక్కడ ఒకానొక రాక్షసుడి ద్వారా యముడి పేరు మీదుగా ఒక శివాలయం ఏర్పడుతుంది అని చెప్పేసి, తద్వారా యముడు, హరుడు, లయకారుడు అన్న పేరు మీదుగా ఈ ఆలయం ఏర్పడి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది ఈ ఆలయం అని చెప్పేసి స్థల పురాణం. మీకేమన్నా దీర్ఘకాలిక రోగాలున్నా సరే ఈ ఆలయాన్ని సందర్శించుకుంటే పోతాయి అనేది ప్రశస్తి అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ శివుడు ఎలా ఉంటారంటే శీర్షాసనం వేసిన శివుడు ఉంటారు. లెఫ్ట్ సైడ్ మనకు మధ్యలో కరెక్ట్గా శివుడు ఉంటాడు శీర్షాసనం వేసి. రైట్ సైడ్ ఏమో అమ్మవారు ఉంటారు. అమ్మవారు ఒళ్ళో ఏమో బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పడుకోబెట్టి ఉంటారనమాట. సో మనకి ఈ శివాలయంలో శీర్షాసనంలో ఉన్న శివుడు ఉంటారు. ఇదిగో చూసారు కదా, ఇక్కడ ఫోటో ఉంది, సేమ్ అలాగే ఉంటారు. మనకి అక్కడ లోపల పంతులు గారు కూడా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. పైకి కాళ్ళు కనిపిస్తాయి, మధ్యలో పొట్ట భాగం కనిపిస్తుంది, కిందనేమో తల భాగం కనిపించి ఆ హెయిర్ జుట్టంతా శివుడిది జటాజూటం అంతా కనిపిస్తుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది ఈ ఆలయం. ఇంకొకటి ఏంటంటే వెనకాలేమో రియల్ పుట్ట అంట ఇది. ఆ పుట్ట మీద ఇలాగా కట్టారనమాట. సో చాలా అడుక్కున్నది, మేము చూసామన్నమాట, చాలా లోపలికి ఉంది. సో చూసారు కదా, ఇదంతా పుట్ట, పైనేమో అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నది ఉంది కదా. సో బయట మనం ఎంటర్ అవ్వగానే ఒక నదిలా ఉంటుంది. అక్కడ ఏంటంటే ఆ నీళ్లతోనే ప్రసాదం వండేవాళ్ళంట. అంటే పురాతన కాలంలో ఒకసారి ప్రసాదం వండారంట. అది నార్మల్ నీళ్లతో వండితే అది ఎంతసేపటికి ఉడకలేదంట. సో ఆ నది నీళ్లతో వండి చూస్తే వెంటనే ఉడికిందంట. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఆ నదిలో నీళ్లు తెచ్చుకుంటారనమాట. రీసెంట్గా ఇది నేను చాగంటి గారి ప్రవచనంలో విన్నాను. అండ్ ఈ స్టోరీ కూడా ఏదో బుక్లో చదివాను అనమాట. సో తర్వాత మనము చుట్టూ ప్రదక్షిణలు చేశాక రైట్ సైడ్ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారనమాట. అది కూడా దర్శనం చేసేసుకుని అక్కడ కొంచెంసేపు కూర్చొని అలా చూసుకుని మేమైతే రిటర్న్ అయిపోయాము. సో ఇది భీమవరంలోని యనమదుర్రు అనే గ్రామంలో ఉంది. ఎగ్జాక్ట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. భీమవరం లోకల్లో చూడాలి అనుకున్నప్పుడు ఈ టెంపుల్ని మీరు విజిట్ చేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది చెప్పాలి అంటే.
మేము వెళ్ళింది నార్మల్ డే కాబట్టి వీకెండే వెళ్ళాము. బట్ అంత రష్ లేదు. కొంచెం రోడ్లు అనేవి గతుకుల రోడ్డు ఉన్నదనమాట. సో అలా మేము చూసేసుకుని ఇంకా భీమవరంలో లోకల్ టెంపుల్స్ చూసుకోవడానికి వెళ్ళాము. అంటే రెగ్యులర్గా చూసే శివలింగాలు కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా అనిపించింది, చాలా బాగా అనిపించింది. అండ్ పంతులు అక్కడ పంతులు గారు వాళ్ళు చెప్పడం కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట తెలియని వాళ్ళకు కూడా. సో అలాగ మేము భీమవరంలో అయితే ఫస్ట్ యనమదుర్రు వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ టెంపుల్కి వెళ్తున్నాం. That's it.